నేను హైదరాబాద్ వెళ్లినప్పుడు చార్మినార్ చూడ్డానికి వెళ్ళాను. ఈ వీడియోలో చార్మినార్ మొత్తం చూపిస్తాను, కానీ పైకి ఎక్కడానికి టైం సరిపోలేదండి. కాకపోతే చార్మినార్ కింద నుంచి చూడ్డానికి వ్యూ చాలా బాగుంది. నిజంగా చెప్పాలంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది. నేను ఐదు సంవత్సరాల కిందట చూశాను చార్మినార్, బట్ చాలా ఫ్రెష్ లుక్తో మంచిగా డెవలప్ చేశారు. Really amazing experience. ఎవరైనా హైదరాబాద్ వెళ్తే కన్నా ఈ చార్మినార్ డెఫినెట్గా చూడండి. ఇక్కడ గాజులు, షాపింగ్, తర్వాత వ్యూ చాలా బాగుంటుందండి. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే చార్మినార్ కిందనే భాగ్యలక్ష్మి గుడి ఉంటుందండి. ఈ వీడియోలో కూడా మీరు చూడొచ్చు. అమ్మవారి టెంపుల్ కూడా, అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు మనము. ఇక భిన్నత్వంలో ఏకత్వం అంటే ఇదేనేమో. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ వ్లాగ్ చూసే వాళ్ళందరూ దయచేసి ఒక లైక్ చేయండి, వీలైతే చివరి వరకు వీడియో చూడండి. చార్మినార్ నాకు తోచినంతలో చూపించాను. షాపింగ్ చాలా బాగుంటుందండి. టీ కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి. టీ తాగాను, షాపింగ్ చేశాను, ప్లస్ చార్మినార్ వ్యూ చూశాను.